అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి విష పత్రికల రూపంలో ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎలాంటి నీచమైనటువంటి కథనాలను ప్రచురించి రాక్షస ఆనందాన్ని పొందారో ఒక్కసారి చూద్దాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగనటువంటి నకిలీ మద్యం కుంభకోణం ఒక్క ఏడాది కాలంలో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్స్ బాటిల్ని మద్యం షాపులకి, బెల్ట్ షాపులకి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దాన్ని సప్లై చేయించి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని అమ్మించి వేలాది మంది ప్రజల ప్రాణాలను తీసేటటువంటి కార్యక్రమం చేస్తే చాలా సింపుల్గా, చాలా లైట్గా దారిని పోయే దానయ్య మీదో, అక్కడ పనిచేసేటటువంటి కూలీ మీదో ఏదో కేసు పెట్టి దీన్ని మొత్తాన్ని క్లోజ్ చేయాలి, దీన్ని అసలు ఇక్కడ పెద్దదేం జరగలేదు, దీని వెనకాల ఎవరో ఆ జనార్దన్ రావో లేదంటే ఆ తెలుగుదేశం కంటెస్ట్ చేసిన అభ్యర్థో వాళ్ళ మీద పెట్టి ముగిచ్చేయాలనేటటువంటి ప్రయత్నం ఒక పక్కా స్కెచ్ ప్రకారం జరుగుతుందనేది మనకి ఇప్పుడు వాళ్ళు రాస్తున్నటువంటి ఈ పత్రికలు రాస్తున్నటువంటి వార్తలకి, లేదంటే నిన్న జనార్దన్ రావు దర్జాగా వచ్చి, జనార్దన్ రావు దర్జాగా అసలు మామూలుగా రాలా, చాలా దర్జాగా వచ్చి పోలీసులకి లొంగిపోయినటువంటి పరిస్థితి ఇవన్నీ చూస్తున్నప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్ ఏంటి? ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుంది? రాష్ట్రంలో నకిలీ మద్యం ఇవన్నీ తయారవుతుంటే మామూలు మత్తులో ఎక్సైజ్ శాఖ వాళ్ళు మామూలు మత్తులో మూగుతున్నారు. అంటే ఒక ఎక్సైజ్ శాఖకే సంబంధమా? ప్రభుత్వానికి ఏం సంబంధం లేదా? ఎక్సైజ్ శాఖలో ఉన్న అధికారులకే సంబంధమా? ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు దీంతో సంబంధం లేదా? ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ వాళ్ళ బినామీలకి సంబంధించినటువంటి అంశం ఇది. ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఒక్క ఏడాదిలో నకిలీ మద్యాన్ని మీరు ప్రజలకి అమ్మి ఇదేదో యాభై రూపాయలు వంద రూపాయలు ఏదో దోచుకున్న విధంగా దీన్ని చిన్నగా చిత్రీకరించేటటువంటి కార్యక్రమం పక్కా ప్లాన్డ్గా ఇలా పత్రికలు చేస్తున్నాయి. చూడండి, అన్నీ తెలిసి ఏడాదిగా మౌనం. వైకాపా ప్రభుత్వంలో ఇలాంటి దందాలకు మద్దతు ఉండేది కాబట్టి పట్టించుకోలేదంటే అర్థం ఉంది, కానీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా ఎందుకు దానిపై దాడి చేయలేదు? జగన్ గారి ప్రభుత్వంలో జరిగిందా? సిగ్గు లేదా ఈనాడు? రోత కిరణ్, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? జగన్ గారి హయాంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు ట్రాన్స్పరెంట్గా నడిచి దానికి ఏదైతే క్యూఆర్ కోడ్ ఉండేదో ప్రతి బాటిల్కి అది స్కాన్ అయితేనే అమ్మటానికి ఉండేది, అది స్కాన్ కాకపోతే మళ్ళీ వెనక్కి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఒక్కటంటే ఒక్కటి కూడా నకిలీ మద్యం అమ్మేటటువంటి అవకాశమే లేకపోతే మళ్ళీ మా హయాంలో అని రాస్తావా? సిగ్గు శరం లేకుండా. గత ప్రభుత్వంలో వైకాపా ముఖ్య నేతలతో అంటగాకిన అధికారిని మద్యం సిండికేట్ నిర్వాహకులు తమ అక్రమాలకు సహకరిస్తారని ఏరికోరి తెచ్చుకున్నారు. ఆ అధికారి ఓ కీలక మంత్రికి సన్నిహితుడు కూడా. ఇలా అందరి సహకారంతోనే నకిలీ మద్యం రాకెట్ రాష్ట్రంలోనూ వేళ్ళనుకుంటుంది. ఎవడా మంత్రి? రాయాలి కదా, రాయాలి కదా. ఏ మంత్రికి సన్నిహితుడు, అధికారి పేరేంటి, ఎందుకు రాయలేదు అంటే ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వగానే రేపొద్దు నువ్వు ఇంకా ఈ వార్త కూడా ఉండదు.
ఇండెంట్లు తగ్గినప్పుడే ఎందుకు దర్యాప్తు చేయలేదు? నెలల కిందటే వెలుగు చూసింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం కొమరగిరిపట్నం, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు, అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని శ్రీరాంపురం కేశవరం రోడ్డు, శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం అవలంగి సహా పలు ప్రాంతాల్లో నకిలీ మద్యం తయారీ కేంద్రాలు కొన్ని నెలల కిందే బయటపడ్డాయి. కొన్ని నెలల కిందట కాదు, అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక్కడ ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీని తెచ్చింది లేదు పబ్లిసిటీకి పీకు. కానీ ఇక్కడ నకిలీ మద్యం తయారీ కేంద్రాలను మాత్రం విచ్చలవిడిగా తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఇక్కడ చూస్తే మీరు ఇప్పుడు టీసీఎస్ వస్తుందని చెప్పి నేను సోషల్ మీడియాలో అంత వైరల్ అవుతుంది. టీసీఎస్ తెస్తున్నాం టీసీఎస్ తెస్తున్నాం అంటే టీసీఎస్ అంటే తంబాలపల్లి చీప్ లిక్కర్ సొల్యూషన్స్ అని. Thambalapalli cheap liquor solution, T అంటే తంబాలపల్లి, సి అంటే చీప్ లిక్కర్, ఏదంటే ఎస్ అంటే సొల్యూషన్స్ అని ఇది తీసుకొని వచ్చారని చెప్పి వైరల్ అవుతుంది. అలా ఉంది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. జనార్దన్ రావుని దర్జాగా జడ్జాగా వచ్చాడు అతను ఆఫ్రికా నుంచి. అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహకారంతో జనార్దన్ రావు మీద కేసు పెట్టారు కాబట్టి ఊరకు తూతు మంత్రం చేసి అసలు ఎవరికేం సంబంధం లేదని చెప్పి ఇంకొక నెల రోజులు అట్లా నడిపేసి ఈ కేసును క్లోజ్ చేస్తారు. కానీ ఈ మద్యం తాగి రేపు చచ్చిపోయినటువంటి చచ్చిపోయే వాళ్ళటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు చనిపోతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఈ నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ ఏ ఏ వైన్ షాపులకి పంపించారు? ఇంకా స్టాక్ ఇంకా ఉందా? అయిపోయిందా? అసలు ఆ వైన్ షాపులు వాళ్ళు డిస్టిలరీ నుంచి కాకుండా వీళ్ళ నుంచి ఎట్లా కొనుగోలు చేశారు? ఇన్నిన్ని బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ గట్టిగా బిగించుకొని నడువుకి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కట్టుకున్నారు ఆ బెల్ట్ షాపుల్ని? బెల్ట్ ఎందుకు తీయలేదు? ఇవన్నీ కదా రాయాల్సిన వార్తలు. అతి పెద్ద కుంభకోణం అండి, ప్రజల ఆరోగ్యాన్ని ప్రజల ప్రాణాలని తీసేటటువంటి పెద్ద స్కామ్ ఇది. తీస్తూ వీళ్ళు వేల కోట్లు సంపాదించేటటువంటిది. దీని మీద నిమ్మకు నీరెత్తినట్టుగా సింపుల్గా ఏం లేదు. నకిలీ రావు నకిలీ కేసులో Janardhan Rao arrest, A one arrest, నకిలీ మద్యం నిందితుడు జనార్దన్ రావు అరెస్టు, అంతా సెట్ చేసుకున్నాకే తిరిగి వచ్చారా? ఇదైతే కరెక్టు. అంతా డైరెక్షన్లోనే, ముఖ్యమంత్రి కార్యాలయం డైరెక్షన్లోనే ఈ నకిలీ మద్యం కుంభకోణం జరుగుతుంది. దీంట్లో అనేక మంది మంత్రులు, అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది కూటమి నాయకుల హస్తం ఉంది. దీని మీద నిజాలు నిగ్గు తేలాలంటే సిబిఐ విచారణ జరగాలి, లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేలాది మంది మద్యం తాగేటటువంటి వాళ్ళ ప్రాణాలను తీసేటటువంటి నీచాతి నీచమైనటువంటి కార్యక్రమం నకిలీ మద్యం అమ్మి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు ఒక్క ఏడాదిలో ఏదైతే కుంభకోణానికి పాల్పడినటువంటిది కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిబిఐ విచారణ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రైడన్కు రైట్ రైట్ గూగుల్ అనుబంధ సంస్థ పెట్టుబడికి కేబినెట్ ఓకే. ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లతో విశాఖలో డేటా సెంటర్, ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ఆమోదం, డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క మందికి ఉద్యోగాలు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోజుకు లక్ష కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. ఈ పత్రికలు చూస్తే రోజుకు లక్ష కోట్లు పెట్టుబడులు. ఇప్పటికి నాలుగు వందల ఎనభై రోజులు అయిందనుకోండి, ఈ ప్రభుత్వం నాలుగు వందల ఎనభై లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి. ఏమో రోజు పెట్టుబడులకి కేబినెట్ ఆమోదం. ఒక్కటంటే ఒక కంపెనీ రాలే అప్పటి వరకు. వేలాది ఎకరాల భూములు మాత్రం ఇస్తామన్నారు.
వేలాది ఎకరాల భూములు ఒక్కటంటే ఒక్క కంపెనీ ఇప్పటి వరకు వచ్చింది లేదు. ఉన్న కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. ఎంఎస్ఎంఈ యూనిట్లు రెండు వేల నూట తొంభై ఏడు మూతపడ్డాయి ఆల్రెడీ, అంటే దాదాపు రెండు వేల రెండు వందలు ఏడాది కాలంలో. నిరుద్యోగ రేటు పెరిగిపోయింది. కానీ ఇక్కడ మాత్రం పెట్టుబడులు వరద, పత్రికల్లో వరదలు, పెట్టుబడులు కురుతా ఉన్నాయి పత్రికల్లో, కానీ అసలు లేవు పెట్టుబడులు. ఇదో పెద్ద డ్రామా లాగా ఉంది ఇది చూస్తే. ఎందుకంటే లులు అతి షరతులు, ప్రభుత్వ భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్ల, రాష్ట్రానికే తన అవసరం ఉన్నట్టు సంస్థ తీరు, కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు, లులు అతి షరతులపై చంద్రబాబు అసహనం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సూపర్ హిట్ అయింది కదా, అందుకని ఏంటంటే ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ అక్కడ ఉప్పాడపోతే అది ఉప్పుకుమంది ప్రోగ్రాం, ఎత్తుకుపోయింది. పవన్ కళ్యాణ్ వెళ్ళిన ప్రోగ్రాం అసలు ఎవడు పట్టించుకోలే. సో ఇవాళ పవన్ కళ్యాణ్ క్యాబినెట్ భేటీలో లులు మీద వీళ్ళే ప్రశ్నలు ఏమన్నట్టుగా, మళ్ళీ లులు తర్వాత ఏదో మంచిదంతా చేస్తున్నట్టుగా మళ్ళీ ఇచ్చామన్నట్టుగా కొద్దిగా డిస్కషన్ సైడ్ ట్రాక్ పట్టాలి అంతే. వేరే అంశాలు ఎక్కడ చర్చ రావండి ఇది జరగటానికి. సీఎం చంద్రబాబు సైతం లులు గ్రూప్ షరతుల విషయంలో ఒకంత అసహనం వ్యక్తం చేశాడంట. అదేంది అసహనం వ్యక్తం చేయటం ఏంది? లులు అంటే మీ దోస్తు కదా, పదిహేను ఏళ్ళగా మీ బంధం కదా, లులు మీద నువ్వు అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా ఈ వార్త ఏంటి? కృష్ణా జిల్లా మల్లవలం మల్లపల్లి సారీ కృష్ణా జిల్లా మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్లో లులు గ్రూప్లో భాగమైన మెస్సర్స్ పెయిర్ ఎక్స్పోర్ట్కు ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాలను కోర్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటుకు లీజుకి ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. ఆహార శుద్ధి చేస్తారంట అక్కడ. ఆహార శుద్ధి అంటే ఏంటని అడిగాడంట పవన్ కళ్యాణ్. కబేలాను నిర్వహించి గోవధ చేసి మాంసాన్ని ఎగుమతి చేస్తారని పవన్ సూటిగా ప్రశ్నించారు. గోవధ జరగటానికి వీల్లేదని, ఇందుకు తాము పూర్తి వ్యతిరేకమని స్పష్టం చేశారు. నువ్వు వ్యతిరేకమే ఉంది, అందరూ వ్యతిరేకమే. అంటే ఈయన ఒక పెద్ద సనాతన ఆర్టిస్టు, అందరికీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అందుకని లులుకి అక్కడ మీరు ఇస్తున్నారు ఏడు ఎకరాలు, అక్కడ ఏం జరిగిద్దని ఈయన అడిగాడంట. విజయవాడలో ఎత్తంటే ఏం జరిగామని ఎందుకు అడగలా? విశాఖపట్నంలో ఎత్తంటే ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకు ఇస్తున్నారని ఎందుకు అడగలా? ఇక్కడ ఏదో మల్లవల్లిలో ఏడు ఏడు ఎకరాలు ఎత్తంటే ఏడు అసలు ఏం జరుగుతుందని నేను క్వశ్చన్ చేశాడంట. అది వినండి, ఎలాంటి కామెడీలు ఉంటాయంటే వీళ్ళకి బా వీళ్ళే వీళ్ళే క్వశ్చన్ చేసినట్టుగా, వీళ్ళే అసలు మొత్తం సమస్యని అడ్రస్ చేసినట్టుగా. ఈ ఓవర్ బిల్డప్లు చాలా తగ్గిస్తే మంచిది. చాలా అతి, దీన్ని అతి అంటారు. ఇక్కడ గోవధ చేస్తే ఊరుకోడంట. నువ్వు కాదు ఎవడు ఎవడు ఊరుకోడు. అసలు ఆహార శుద్ధిలో గోవధ ఎందుకు వస్తుంది? ఆహార శుద్ధి కర్మాగారం అని చెప్పి గోవధ చేయబోతున్నారు అక్కడ. ఇది తేడాగా ఉంది కదా. అసలు మీరు గోవధ అనేది అక్కడ ఎత్తారని అంటేనే సంథింగ్ ఇది లులు గ్రూప్తో, లులు గ్రూప్ వాళ్ళు అక్కడ ఏడు ఎకరాలు తీసుకొని గోవధ చేస్తున్నారా? ఫుడ్ ప్రాసెసింగ్ అంటూనే పొంతం లేని సమాధానాలు చెప్తుంటే చంద్రబాబు జోక్యం చేసుకున్నారు. రాష్ట్ర పరిధిలో ఎక్కడా గోవధ జరగడానికి వీల్లేదని, అలాంటి వాటికి అనుమతించబోమని స్పష్టం చేశారు. లులు గ్రూప్ చాలా అతిగా కండిషన్లు పెడుతుందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నట్టు తెలిసింది. మూడు సంవత్సరాలకు ఒకసారి లీజు పెంచాలని ప్రభుత్వ రెంటల్ అగ్రిమెంట్స్లో ఉంటే ఈ కంపెనీ పదేళ్ళు ఒకసారి పెంచాలని కండిషన్ పెడుతుందని, వీటిపై మీరేం చెబుతున్నారు? లులు గ్రూప్లో కొన్ని అక్షరతలు పెడుతున్నమాట వాస్తవమే అని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నట్టు తెలిసింది.
లులు పేరుతో మీరు అతి చేస్తున్నారు ఇక్కడ. ఎవడేమన్నాడే వాళ్ళకి? ఇవ్వమాకండి, అసలు ఇవ్వద్దనే కదా దానికి అంటుంది. ఇదేంటంటే ఇప్పుడు ఈ అన్ని అంశాలు సైడ్ ట్రాక్ పట్టడానికి ఏదో నిన్న ఇది పెద్ద డిస్కషన్ అయింది, పవన్ కళ్యాణ్ చాలా పెద్ద ఇది అన్నట్టుగా ఏదో కొద్దిగా బిల్డప్ ఇవ్వడానికి ఈ వార్త. అసలు ఏం జరిగిందనేది పూర్తి వివరాలు మన క్యాబినెట్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కానీ పత్రికలు రాసి అంటే ఇది ఒక షో చేయడానికి. ఉత్తరాంధ్రకు ఎంతో చేస్తున్నాం, అయినా చెప్పుకోవటంలో విఫలమవుతున్నాం సీఎం చంద్రబాబు నాయుడు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా, ఇది మీకు ఈ వాడు గుర్తొస్తే జగన్ గారు గుర్తొస్తారు. అభివృద్ధి వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా విశాఖకు ఉత్తరాంధ్రకు చాలా చేస్తున్నాడంట. ఏది? స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇవ్వటమా చంద్రబాబు నాయుడు గారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇవ్వటం, ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇవ్వటం, ఇవేనా అభివృద్ధి వికేంద్రీకరణలో భాగం? జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనేటటువంటి ఆకాంక్షతో అభివృద్ధి వికేంద్రీకరణ చేసి గ్రామ గ్రామాన అభివృద్ధిని తీసుకుని వచ్చారు. రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, సచివాలయం, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా స్కూళ్ళు, కొత్త అంగన్వాడీ కేంద్రాలు ఇవన్నీ తీసుకొని వస్తే కొత్త పాల సేకరణ కేంద్రాలు. నువ్వు ఈరోజు కొత్తగా అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తున్నావంట. విశాఖ స్టీల్ ప్లాంట్కి చాలా చేశాడంట. అవును, ముప్పై నాలుగు విభాగాలని పార్టులు పార్టులుగా ప్రైవేక ప్రైవేటీకరణ చేశావు. సిగ్గుండాలి మళ్ళీ చెప్పుకోవడానికి. ఎంతో చేసినా చెప్పుకోవడంలో విఫలం అవుతున్నాడంట. పర్యాటక ప్రాజెక్టులు తీసుకున్న వారెవరు తన కలవట్లేదని కార్యదర్శులు కలిసి మాట్లాడుకుని వెళ్తున్నారని మంత్రి కందుల దుర్గేష్ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అంటే మీకు వాటాలు రావట్లేదని అర్థం దీంట్లో, అందుకని బాధపడుతున్నట్టున్నారు. ఇన్ని పెట్టుబడులు నా పదిహేను ఏళ్ళలో తీసుకురాలేదు. తాను సీఎంగా పదిహేను ఏళ్ళు పూర్తి చేసుకున్నానని తన మొత్తం పదవీ కాలంలో ఈ ఏడాదిన్నరలో తీసుకొచ్చిన పెట్టుబడులు ఎప్పుడూ తీసుకురాలేదంట. ఏడొచ్చింది పెట్టుబడులు? ఏడ ఒక ఒక్కటి చూడండి, శంకుస్థాపన చేసి ఒక పునాది వేసింది ఏడని చూపించండి. ఎందుకు ఇంకా మభ్య పెడతావు చంద్రబాబు నాయుడు గారు? ఉన్న కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎంఈ యూనిట్లు ఎత్తుకుపోయినాయి ఈ సంవత్సరంలో. ఉన్న కంపెనీలు మీ తెలుగుదేశం వాళ్ళు వాటాలు అడుగుతుంటే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఉన్న కంపెనీలను వెళ్ళిపోతుంటే అసలు ఈ జీవితంలో ఇన్ని పెట్టుబడులు ఎప్పుడు తీసుకురాలేదంట. ఎందుకు ఇంకా ప్రజలు మభ్య పెడతావు? కుల మతాల చిచ్చు వైసీపీ ఎజెండా లోకేష్, నువ్వే చెప్పాలేక. కులాలని మతాలను అడ్డం పెట్టుకొని ఇప్పటికీ సుధాకర్ని, ఆ మెంటల్ డాక్టర్ని ఎవడో అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తుంది అన్న ఫ్లెక్స్లు వేసి రెచ్చగొట్టే విధంగా చేస్తుంది ఎవరు? తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు. మిమ్మల్ని మించినటువంటి ఫేక్ గాళ్ళు అసలు ఈ భూప్రపంచంలో ఉంటాడా నారా లోకేష్? మీ ప్రభుత్వం కల్తీ ప్రభుత్వం, మీ పార్టీ నకిలీ పార్టీ, మీ బతుకులు నకిలీ, మీ బతుకంతా కల్తీ. ఇంకా ఎందుకు ప్రజలు మభ్యపెట్టేటట్టుగా ఇంకా ఇంకా ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు మీరు? రిషికొండపై ఎట్టకేలకు మంత్రుల భేటీ. అక్కడ విలాసవంతమైన భవనాలపై పదహారు నెలలైనా నిర్ణయం తీసుకుని ప్రభుత్వం. ఏర్పాటై నలభై రోజుల తర్వాత ఉపసంఘం భేటీ. విశాఖలోని రిషికొండపై వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం జగన్ కోసం నాలుగు వందల యాభై రెండు కోట్ల ప్రజాధనాన్ని మంచినీళ్ళ ఖర్చు చేసి నిర్మించిన అత్యంత విలాసవంతమైన భవనాలను వినియోగంలో తేవడం కోసం కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టుకున్నాడా?
మరి జగన్ గారికి ఇచ్చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టుకుంటే ఇచ్చేయ్యా రోతనాడు ఏ కిరణ్ ఇచ్చే వెళ్ళి జగన్ గారి కోసం కట్టుకున్నారుగా. ప్రభుత్వ భవనాలు అయ్యి జగన్ గారు ఉంటే జగన్ గారు వాడతారు, చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు వాడతారు, ఇంకెవరైనా ముఖ్యమంత్రి అయితే వాళ్ళు ఆడుకుంటారు. ఈ మాత్రం కూడా దిమాక్ లేక కాదు నీకు, నీకు అన్నీ తెలుసు, కానీ బురద జల్లాలి వార్త. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిది ఎట్టకేలకు ముగ్గురు మంత్రులు ముగ్గురు మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ముగ్గురుతో పయ్యావుల కేశవ్, డోలా వీరాంజనేయ స్వామి, కందుల దుర్గేష్ సభ్యులుగా నియమించింది. కమిటీ వేసిన నలభై రోజులు దాటాక కానీ ఈ సమావేశానికి తీరిక దొరకలేదు. నలభై రెండు వాళ్ళు ఇప్పుడు దీన్ని ఎందుకు రిషికొండ మీద కమిటీ? పీపీపీ రిషికొండను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు, దీనికోసం ఇది కమిటీ ఇప్పుడు. అందుకని నలభై రోజుల తర్వాత ఇప్పుడు భేటీ అయింది. ఈ వేడిలో భాగంగా మెడికల్ కాలేజీలతో పాటు దీన్ని కూడా ఇచ్చేస్తే పని అయిపోద్ది. కానీ ఇరవై ఐదు లక్షలు ఖర్చు వస్తుందంట నెల నెల ఇది కరెంట్ ఛార్జీలను నిర్వహణకి. మరి రెండు రెండు లక్షల మొక్కలు నాటారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ. రెండు లక్షల మొక్కలు నాటారు జగన్మోహన్ రెడ్డి గారు పర్యావరణం దెబ్బతినకుండా. మరి మెయింటైన్ చేయొద్దా అంటే ఒక బిల్డింగ్ మెయింటైన్ చేయలేరు, ఒక బిల్డింగ్ కట్టలేరు. ఎందుకు ఇంకా మీ బతుకులు, మీ మీ ప్రభుత్వం, మీ పార్టీలు? పదహారు నెలలు అయితే రిషికొండలో ఇప్పటివరకు ఆ భవనాన్ని ఎట్ట వాడుకోవాలో తెలియదు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి, భూమి పుట్టినప్పుడు పుట్టాడు. సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటాడు, ఈ భూమి మీద మనుషులు నేనే కనిపెట్టా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి ఒక అద్భుతమైన భవనాన్ని వాడుకోవడం చేతకాల. దానికి ఒక కమిటీ, మళ్ళీ ఆ కమిటీ వేసిన నలభై రోజుల తర్వాత వాళ్ళు భేటీ. అసలు మీకు ఎంత దరిద్రమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉందంటానికి ఇది నిదర్శనం కాదా? అరే జ మీరు ఒక బిల్డింగ్ కట్టడం మీకు చేత కాదు, కట్టిన బిల్డింగ్ను వాడుకోవడం కూడా చేత కాదా? దీన్ని కూడా పీపీపీకి అప్పచెప్పడానికి ఇది కుట్ర పన్నటం కాక ఏంటిది? రిషికొండను ప్రైవేట్కి ఇస్తారు, మనల్ని కూడా ప్రైవేట్ వ్యక్తులు తాకట్టు పెడతారు వీళ్ళు. ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అంటే మనుషులను బతికుండగానే సంపుకు తినేటటువంటి ప్రభుత్వం ఇది. మొత్తం తొంభై తొమ్మిది పైసలకి వంద రూపాయలకు భూముల్ని అమ్మేసేటటువంటి ప్రభుత్వం ఇది.